హెబ్రీయులలో పుట్టిన ప్రతి కుమారుని ఫరో ఎక్కడ పడవేయమని చెప్పెను? ఆప్షన్ ఏ నదిలో, ఆప్షన్ బి సముద్రములో, ఆప్షన్ సి ఇసుకలో, ఆప్షన్ డి రాళ్లలో. Your time starts now. Answer is option A నదిలో. రెండవ ప్రశ్న, ఆదియందు దేవుడు వేటిని సృజించెను? ఆప్షన్ ఏ సముద్రములను, ఆప్షన్ బి భూమ్యాకాశములను, ఆప్షన్ సి సూర్యచంద్రులు, ఆప్షన్ డి జంతువులు. Your time starts now. Answer is option B భూమ్యాకాశములు. మూడవ ప్రశ్న, దేవుడు ఆరిన నేలకు పెట్టిన పేరు? ఆప్షన్ ఏ నది, ఆప్షన్ బి మైదానం, ఆప్షన్ సి భూమి, ఆప్షన్ డి ఖండం. Your time starts now. Answer is option C భూమి. నాలుగవ ప్రశ్న, చీకటికి దేవుడు పెట్టిన పేరు? ఆప్షన్ ఏ అంధకారం, ఆప్షన్ బి లోతు, ఆప్షన్ సి పాతాళం, ఆప్షన్ డి రాత్రి. Your time starts now. Answer is option D రాత్రి. ఐదవ ప్రశ్న, జలరాశికి దేవుడు పెట్టిన పేరు? ఆప్షన్ ఏ సముద్రము, ఆప్షన్ బి నది, ఆప్షన్ సి చెరువు, ఆప్షన్ డి సరస్సు. Your time starts now. Answer is option A సముద్రము. ఆరవ ప్రశ్న, దేవుడు ఏ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను? ఆప్షన్ ఏ ఆరవ దినము, ఆప్షన్ బి ఏడవ దినము, ఆప్షన్ సి మూడవ దినము, ఆప్షన్ డి నాలుగవ దినము. Your time starts now. Answer is option B ఏడవ దినము. ఏడవ ప్రశ్న, దేవుడు నరుని నిర్మించి ఉంచిన తోట ఎక్కడ ఉంది? ఆప్షన్ ఏ కనాను, ఆప్షన్ బి హెబ్రోను, ఆప్షన్ సి ఏదేను, ఆప్షన్ డి సీయోను. Your time starts now.
Answer is option C Eden. ఎనిమిదవ ప్రశ్న, దేవుడు ఆదాముకు తన భార్యకు ఏ చొక్కాయిలు చేయించి తొడిగించెను? ఆప్షన్ ఏ ఆకుల, ఆప్షన్ బి పట్టు, ఆప్షన్ సి ఉన్ని, ఆప్షన్ డి చర్మపు. Your time starts now. Answer is option D చర్మపు. తొమ్మిదవ ప్రశ్న, జీవవృక్షమునకు పోవు మార్గమును కాచుటకు దేవుడు దేనిని నిలువబెట్టెను? ఆప్షన్ ఏ ఖడ్గజ్వాల, ఆప్షన్ బి సింహమును, ఆప్షన్ సి ఆదామును, ఆప్షన్ డి ఏనుగును. Your time starts now. Answer is option A ఖడ్గజ్వాల. పదవ ప్రశ్న, కయీను తండ్రి ఎవరు? ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి యాకోబు, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి యోసేపు. Your time starts now. Answer is option C ఆదాము. 11వ ప్రశ్న, కయీను తమ్ముడు పేరు? ఆప్షన్ ఏ ఇస్సాకు, ఆప్షన్ బి ఆదాము, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి హేబేలు. Your time starts now. Answer is option D హేబేలు. 12వ ప్రశ్న, ఎవరి రక్తము యొక్క స్వరము నేలలో నుండి దేవునికి మొరపెట్టును? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఆదాము. Your time starts now. Answer is option B హేబేలు. 13వ ప్రశ్న, ఎవరిని చంపితే ప్రతిదండన ఏడంతలు అగునని దేవుడు చెప్పెను? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఇస్సాకు. Your time starts now.
Answer is option A కయీను. 14వ ప్రశ్న, కయీను ఊరు కట్టించి తన కుమారుని పేరు పెట్టిన ఊరు పేరు? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి హానోకు, ఆప్షన్ సి హేబేలు, ఆప్షన్ డి ఇస్సాకు. Your time starts now. Answer is option B హానోకు. 15వ ప్రశ్న, పశువులు గలవాడై గుడారములలో నివసించు వారికి మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి హేబేలు, ఆప్షన్ సి యాబాలు, ఆప్షన్ డి యూబాలు. Your time starts now. Answer is option C యాబాలు. 16వ ప్రశ్న, సితారా సానికను వాడుక చేయు వారికందరికీ మూలపురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి యాబాలు, ఆప్షన్ డి యూబాలు. Your time starts now. Answer is option D యూబాలు. 17వ ప్రశ్న, లెమెకు పెళ్లి చేసుకున్న వారు ఎందరు? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి ఐదుగురు. Your time starts now. Answer is option A ఇద్దరు. 18వ ప్రశ్న, కయీను దేవునికి అర్పణగా కొంత దేని నుండి ఇచ్చెను? ఆప్షన్ ఏ వ్యాపారంలో, ఆప్షన్ బి పొలము పంటలో, ఆప్షన్ సి పశువులలో, ఆప్షన్ డి భూమిలో. Your time starts now. Answer is option B పొలము పంటలో. 19వ ప్రశ్న, కయీను చేసే పని ఏమిటి? ఆప్షన్ ఏ వ్యాపారి, ఆప్షన్ బి వేటగాడు, ఆప్షన్ సి సేద్యపరచువాడు, ఆప్షన్ డి పశువుల కాపరి. Your time starts now.
Answer is option C సేద్యపరచువాడు. 20వ ప్రశ్న, దేవుడు ఎవరి అర్పణను లక్ష్యపెట్టెను? Option A Abraham, option B కయీను, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి హేబేలు. Your time starts now. Answer is option D హేబేలు. 21వ ప్రశ్న, ఏదేను తోటలో నుండి దేవుడు ఎవరిని బయటకు పంపించెను? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి హేబేలు, ఆప్షన్ డి హానోకు. Your time starts now. Answer is option A ఆదాము. 22వ ప్రశ్న, భూమి మీద దేశదిమ్మరివై యుందువు అని ఎవరి గూర్చి చెప్పబడినది? ఆప్షన్ ఏ యాకోబు, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి నోవాహు, ఆప్షన్ డి హేబేలు. Your time starts now. Answer is option B కయీను. 23వ ప్రశ్న, మొదటి బైబిల్ ఎప్పుడు ముద్రించబడినది? ఆప్షన్ ఏ 1454వ సంవత్సరం, ఆప్షన్ బి 1400 సంవత్సరం, ఆప్షన్ సి 1455వ సంవత్సరం, ఆప్షన్ డి 1354వ సంవత్సరం. Your time starts now. Time starts now. Answer is option C 1455వ సంవత్సరం. 24వ ప్రశ్న, ఆదికాండమును వ్రాసినది ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి అబ్రహాము, ఆప్షన్ సి హానోకు, ఆప్షన్ డి మోషే. Your time starts now. Answer is option D మోషే. 25వ ప్రశ్న, నిరాకారముగాను శూన్యముగాను ఆదిలో ఉన్నది ఏమిటి? ఆప్షన్ ఏ భూమి, ఆప్షన్ బి ఆకాశము, ఆప్షన్ సి చీకటి, ఆప్షన్ డి సముద్రము. Your time starts now.
Answer is option A భూమి. 26వ ప్రశ్న, దేవుడు తన స్వరూపమందు ఎవరిని సృజించెను? ఆప్షన్ ఏ ప్రకృతిని, ఆప్షన్ బి నరుని, ఆప్షన్ సి పక్షిని, ఆప్షన్ డి జంతువును. Your time starts now. Answer is option B నరుని. 27వ ప్రశ్న, హానోకు తండ్రి పేరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి లెమెకు, ఆప్షన్ సి కయీను, ఆప్షన్ డి ఇస్సాకు. Your time starts now. Answer is option C కయీను. 28వ ప్రశ్న, హానోకు కుమారుని పేరు? ఆప్షన్ ఏ లెమెకు, ఆప్షన్ బి యూబాలు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి ఈరాదు. Your time starts now. Answer is option D ఈరాదు. 29వ ప్రశ్న, యెహోవా నామమున ప్రార్థన చేయుట ఎవరి కాలము నుండి మొదలాయెను? ఆప్షన్ ఏ ఏనోషు, ఆప్షన్ బి హానోకు, ఆప్షన్ సి లెమెకు, ఆప్షన్ డి అబ్రహాము. Your time starts now. Answer is option A ఏనోషు. 30వ ప్రశ్న, హేబెలునకు ప్రతిగా పుట్టిన కుమారునికి ఆదాము పెట్టిన పేరు? ఆప్షన్ ఏ హానోకు, ఆప్షన్ బి షేతు, ఆప్షన్ సి ఏనోషు, ఆప్షన్ డి లెమెకు. Your time starts now. Answer is option B Shethu. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.